హాయ్ అండి, welcome to my channel. నేనైతే రీసెంట్గా అమెజాన్లో ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశాను. అది ఎలా వచ్చింది, ఎలా యూజ్ అవుతుంది, మళ్ళీ నేను రిటర్న్ ఆర్డర్ పెట్టాను, అది ఎందుకు పెట్టాను అని అయితే మన ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ ప్రోడక్ట్ వచ్చేసి అయితే ఎలక్ట్రిక్ స్పిన్ స్క్రబ్బర్ అండి. ఇది క్లీనింగ్ ఎలక్ట్రికల్ అనమాట. వీటికి చూసారు కదా ఎన్ని వచ్చాయో. ఇది మెయిన్ మిషన్ అయితే ఇదనమాట. తర్వాత దీన్ని మనం పొడవుగా పెట్టుకోవడానికి అలా మన ఫస్ట్ ఇమేజ్ చూస్తే మీకు అర్థమవుతుంది. సేమ్ యాజ్ it is ఇమేజెస్లో ఎలా వచ్చి ఉందో అలాగనే వచ్చింది. బట్ ఏమవుతుంది అంటే అది వర్కింగ్ స్లో ఉందండి. మనం చేతితో చేసుకునే దానికి దీనికి చాలా అంటే చాలా అసలు టైం చాలా స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఇవి మన మెష్ విండోస్, అలాగే డోర్స్, మన సింకు దగ్గర స్టవ్, ఇలాంటివి ఏదైనా మనం క్లీన్ చేసుకోవచ్చు వీటితోని. దేని నుంచి దేనికి యూజ్ చేయాలి ఏంటి అనేది ఇక్కడ ఉన్న స్క్రబ్బర్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. సోఫాలు ఇలా ప్రతిదీ మనం క్లీన్ చేసుకోవచ్చు. చాలా అన్నిటికీ బాగా యూజ్ అవుతుందని అయితే నేను పెట్టా. కానీ ఇది మిషన్ చాలా స్లోగా తిరుగుతుంది. మనం అంత టైం అయితే స్పెండ్ చేయలేము అనిపిస్తుంది నాకైతే. అందుకే ఇక దీన్ని అయితే రిటర్న్ ఆర్డర్ పెట్టేసా. అసలు ఎంతో ఇంట్రెస్ట్తో పెట్టా అండి ప్రోడక్ట్. ఇది ఎంత పడింది అంటే 1100 చేంజ్ పడింది ఇది. ఇక మనకి సోఫాలు దులపడానికి, మెష్ డోర్స్ ఊకే మనకు దుమ్ము పడుతూ ఉంటే ఈజీగా అయిపోతుంది. బాత్రూంలో క్లీన్ చేయడానికి, టైల్స్ క్లీన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుందిలే అనుకున్నాను. కానీ మస్తు టైం పడుతుంది. ఇది వర్కింగ్ కూడా మన మిషన్ చూస్తున్నారు కదా, అది చాలా స్లోగా తిరుగుతుందన్నమాట. సో అందుకే దీన్ని అయితే నేను రిటర్న్ ఆర్డర్ పెట్టేసా. చూడండి, మన సోఫా మీద కూడా చూపిస్తున్నాను. ఇంకా ఇలా పెడితే ఇంకా స్లో స్లోగా ఉంటుంది, తొందరగా పోవట్లేదు. ఇంకా అంత రేట్కి మనకు వర్త్ కాదు ఈ వర్కింగ్ అనేసి అయితే నేను రిటర్న్ ఆర్డర్ పెట్టా. మీరు ఎవరైనా ఇది పెడితే మీకు ఎలా వర్క్ చేసిందో అనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.